కన్యకా పరమేశ్వరి. కన్యక అంటే మీకు ఇందాక మనవి చేశాను కదా, ధీరాకులవతి, గొప్ప బుద్ధి కలిగి నిర్ణయం చేసి కాలంతో సంబంధం లేకుండా తన బిడ్డల్ని కాపాడుకుంది. ఆమెయే పరమేశ్వరి. ఈశ్వరి అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే సర్వజగన్నియామకురాలు. ఆమె ఒకరికి కోట్లు ఇచ్చిందనుకోండి, ఎందుకు ఇచ్చావని వాడు అడగడానికి వీల్లేదు. తీసేసింది అనుకోండి, ఎందుకు తీసావని అడగడానికి వీల్లేదు. ఆమె సృష్టి స్థితి లయ చెయ్యగలిగినటువంటి స్వరూపిణి. మామూలు ఈశ్వరి కాదు, పరమ ఈశ్వరి. అందుకే లోకాల్లో ఆమె పాదముల వంక చూసి ఒక నమస్కారం చేస్తే చాలు. శంకరాచార్యుల శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశచరమ భాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం సృజనమితి అని ఆ.
You are watching S B L YouTube channel.